శ్రీ మహావిష్ణువు శ్రీకృష్ణునిగా భూమిపై అవతరించబోతున్న సమయంలో మహాలక్ష్మీదేవి కూడా రాధగా భూమిపై అవతరించాల్సి వచ్చింది. కానీ ఆమె భూమికి రావడాన్ని తొలుత నిరాకరించింది. విష్ణుమూర్తి ఆమెను బాగా సమాధానపరిచే ప్రయత్నం చేశారు. కానీ లక్ష్మీదేవి వైకుంఠాన్ని వదిలి భూమికి రావాలనుకోలేదు. అప్పుడు ఆమె ఒక షరతు పెట్టింది. నాకు శ్రీకృష్ణుడు ఎదుట కనిపించే వరకు నేను కళ్ళను తెరవను అని. ఒకరోజు భూలోకంలో వృషభానుని అనే ఓ మహానుభావుడు నదిలో తేలుతూ ఉండే ఓ కమల పువ్వులో ఓ అందమైన బాలికను చూశాడు. ఆమెను చూసి అతను ఎంతో ఆనందపడ్డాడు. తన భార్య కీర్తదా దేవితో కలిసి ఆ పాపను తమ ఇంటికి తీసుకొచ్చి ఎంతో ప్రేమతో పెంచుకున్నాడు. ఆ బాలికకు రాధ అనే పేరు పెట్టారు. అయితే వారు గమనించిన విషయం ఏమిటంటే రాధ తల్లిదండ్రులను చూసినా కూడా తన కళ్ళను తెరవటం లేదు. అందువల్ల వాళ్లకు అనుమానం వచ్చింది, ఆమె పుట్టుకతోనే అంధురాలేమో అని. అప్పుడు అక్కడికి నారదముని వచ్చి వృషభానునికి ఒక సలహా ఇచ్చారు. రాధ జన్మోత్సవం నిర్వహించండి, గోకులంలోని ప్రజలను, నందబాబా, యశోదాదేవిని, చిన్న శ్రీకృష్ణుని కూడా ఆహ్వానించండి అని చెప్పారు. ఉత్సవ సమయంలో బాలకృష్ణుడు కూడా అక్కడికి వచ్చాడు. ఆటలాడుతూ రాధ చెంతకు మోకాళ్ల మీద నడుచుకుంటూ వెళ్ళాడు. శ్రీకృష్ణుడిని చూసిన క్షణంలో రాధ తన కళ్ళను మొదటిసారి తెరిచింది. ఆమె చూపే మొదటగా శ్రీకృష్ణుడిపై పడి.